వసుదేవుడికి ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశాడు. నిర్ణయం చేసి అంగరంగ వైభోగంగా ఒకనాడు వివాహాన్ని జరిపించాడు. ఆ వివాహంలో చాలా సంతోషంగా ఉన్నాడు. అప్పగింతల కార్యక్రమం అయిపోయింది. అమ్మాయిని, ఆ బిడ్డను, చెల్లెను, బావగారిని పంపించాలి. ఎక్కడికి? అత్తగారింటికి. ఆ క్రమంలో అన్ని కట్నాలు, అన్ని విద్యా రథాలన్నీ సిద్ధమైనాయి. ఆయన యొక్క రథంలో ఎవరు వసుదేవుడు దేవికి ఉన్నటువంటి రథం దగ్గరికి కంసుడు స్వయంగా వెళ్ళాడు. ఆ రథం నడిపేవాడిని రాజుని చెప్పి ఆయనే కూర్చున్నాడు, పగ్గాలు పట్టుకున్నాడు. చెల్లె మీద ఉన్నటువంటి ప్రేమ ప్రకారంగా ఆ విధంగా ప్రయాణం అయిపోతూ ఉంటే మార్గ మధ్యం లోపల ఆకాశవాణి పలుకులు వినిపించాయి. ఒరే కంస దుర్మార్గుడా, నీకేం జరగబోతుందో తెలుసా? తుష్టయగు భగిని మెచ్చగా ఇష్టుడవై రథము గడిపెదెరుగవు మీదను శిష్టయగు ఈతలో దరి అష్టమ గర్భంబు నిన్ను హరించుదుమి. నా చెల్లి, నా చెల్లి అని చెప్పి సంతోషంగా రథం మీద కూర్చున్నటువంటి చెల్లెను బావను పట్టుకొని పోతున్నావు కదా, ఎవరినైతే ఆ విధంగా తీసుకొని పోతున్నావో ఆ చెల్లె యొక్క అష్టమ గర్భంలో పుట్టినటువంటి వాడే నిన్ను సంహరిస్తాడరా అనేటువంటి విషయాన్ని ఆకాశవాణి పలికినది. పలికేసరికి వాడికి గుండె గుభేలు అన్నది. ఒక్కసారి రథం నుంచి దుంకాడు, వెనకకు వెళ్ళాడు. చెల్లి అయినటువంటి దేవికి యొక్క శిరోజాలు పట్టుకున్నాడు, బయటకు లాగేశాడు, ఖడ్గాన్ని తీశాడు, మెడ మీద పెట్టడానికి పోతున్నాడు. బావా బావా ఏం చేస్తున్నావు అన్నాడు. ఎవరు? వసుదేవుడు దిగాడు. ఏందయ్యా విన్నావు కదా, ఇప్పుడు ఏం జరుగుతుంది? నా మరణానికి కారణమైనటువంటి వాడు ఈమె గర్భంలో జన్మించబోతున్నాడు, ఇప్పుడే సంహరిస్తాను, అంతవరకు ఎందుకు అన్నాడు. అయ్యో అలాగాదయ్యా, నువ్వు క్షత్రియుడు, పరాక్రమశాలి, కీర్తి ప్రతిష్టలు కలిగినటువంటి వాడి, వంశోద్ధారకుడి, ఇటువంటి వాడివి నువ్వు అప్రతిష్ట మూట కట్టుకోవద్దు. చెల్లెను, అందులో పెళ్ళైన దాని పారాణి కూడా ఇంకా ఆరలేదు, అటువంటి చెల్లెను సంహరిస్తే అపకీర్తి పాలవుతుంది. అయినా పర్వాలేదంటాడు. అయినా నీకేం కావాలి? ఆకాశవాణి మాటల మీద బాగా నమ్మకం ఉన్నట్టయితే, జరగబోయేది అదే అయినట్టయితే నేను ఒక మాట చెప్తా వింటావా? ఈమెకు కావాల్సింది ఎప్పుడు నీకు మరణం 8వ సంతానం, ఇంకా మొదటి సంతానమే లేదు. కాబట్టి పుట్టినటువంటి ప్రతి పిల్లవాడిని, ప్రతి అమ్మాయి కావచ్చు అబ్బాయి, నీకు అప్పగిస్తానయ్యా, నా మీద నమ్మకం ఉంచు అనేటువంటి విషయాన్ని చెప్పేసరికి అయిపోయింది. బుద్ధి మారింది. బుద్ధి కర్మానుసారిణి.
జరగబోయేదాన్ని బట్టి బుద్ధి మారుతూ ఉంటుంది. ఆయన పర్వాలేదు అనుకున్నాడు, విడిచిపెట్టాడు. ఆయన వెళ్ళాడు. ఇంకేందో సంవత్సరం అయ్యేసరికి గర్భవతి అయిపోయింది. నవమాసాలు మోసింది, కొడుకు పుట్టాడు. కొడుకును చూడకూడా లేదు ఎవరు, వసుదేవుడు కానీ దేవకి కానీ. ఇంకేంది గుడ్డలు చుట్టుకున్నాడు, మధురా నగరానికి వచ్చాడు. కంసరాజు దగ్గర యొక్క అంతఃపురానికి చేరాడు. బావగారు అన్నాడు. ఏమిటయ్యా బావగారు ఎందుకు వచ్చాను? ఏం లేదు, అన్నమాట ప్రకారంగా నాకు కొడుకు పుట్టాడు, నీకు ఇచ్చిపోదామని వచ్చి అన్నాడు. ఈ కాలంలో ఇటువంటి వాళ్ళు కూడా ఉన్నారా అన్నాడు. కొడుకు అనేటువంటి చూడకుండా సంహరించడానికి నా చేతిలో పెట్టడానికి వచ్చావు, ఇంత మహానుభావుడు అయ్యా అనుకున్నాడు ఒక్కసారి. అవును, అన్నమాట ప్రకారంగా తెచ్చానయ్యా అన్నాడు. మళ్ళా అన్నాడు, కానీ వీడితో నాకు మరణం లేదు, తీసుకొని వెళ్ళి పెంచుకో. ఆ విధంగా అయిపోయింది. రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి, ఆరోసారి అందరినీ తీసుకుపోవడం వాపసు తేవడం. ఇలా ఉన్నటువంటి వాళ్ళను ఒకనాడు నారద మహర్షి వచ్చాడు. ఎక్కడికి? మధురా నగరానికి వచ్చేసరికి కంసుడు ఉన్న చోటికి వెళ్ళాడు. ఆయన ఆహ్వానించాడు, కూర్చోబెట్టాడు, కుశల ప్రశ్నలు వేశారు. ఆ ఏమయ్యా నీ సంగతి ఏంటి అని అడిగాడు. నీ మరణ వార్త విన్నాం కదేదో. అవును, ఇప్పుడు కాదు కదా అన్నాడు. మరి ఏమనుకుంటున్నావు నువ్వు? నీకోసం కుట్ర జరుగుతుంది, దేవతలంతా వచ్చి ఇక్కడనే కూర్చున్నారయ్యా మధురా నగరంలో, మధురా నగరం చుట్టూ దేవగణాలందరూ వచ్చారు, బ్రహ్మగారిని కోరుకున్నారు, పరమాత్ముడు జన్మిస్తున్నాడు, ఆయన సేవించుకోవాలని. ఈ ప్రాంతం అంతా దేవతలేనా? నువ్వెవడో తెలుసా అన్నాడు. నాకేమెరక అన్నాడు. పూర్వమైన నువ్వు కాలనేమి అనేటువంటి రాక్షసుడు, నిన్ను విష్ణుమూర్తి అప్పుడే సంహరించాడు. ఇప్పుడు మళ్ళా దొరికితే నిన్ను సంహరించడానికి సిద్ధంగా ఉన్నారు దేవతలు. కాబట్టి ఇప్పుడు నీ మరణం తథ్యము అనేటువంటి విషయాన్ని చెప్పాడు. ఇంకేంది, జాగ్రత్త పడాలి. వెంటనే దేవకి వసుదేవులను తెచ్చి చెరసాలలో పెట్టాడు. దుర్మార్గులు ఎవరెవరైతే ఉన్నారో అందరినీ చెరసాలలో పెడుతున్నాడు. కొంతమంది పారిపోయినారు ఎక్కడెక్కడికి, ఎక్కడ వసతి ఉంటే ఎక్కడికి వెళ్ళారు. అందులో భాగంగానే రోహిణి కూడా వెళ్ళిపోయింది. ఎక్కడికి? వసుదేవుడి యొక్క మిత్రుడైనటువంటి నందరాజు దగ్గర ఉండడం పెట్టింది. ఈ విధంగా ఎవరైతే రక్షణ కావాలనుకున్నారో అందరూ పారిపోతున్నారు. ఇప్పుడు తండ్రి వద్దన్నాడు, కాదు అన్నారు. అప్పుడేం తండ్రిని బంధించి వేశాడు. ఉగ్రసేన మహారాజును బంధించి తనే రాజుగా ప్రకటించుకున్నాడు కంసుడు. ఇప్పుడు ఏమైపోయింది ఇక? ఇప్పుడు ఏడవ సంతానం రావాలి. ఏడవ సంతానం రావాలంటే ఇప్పుడు ఏం చేశారు ఇక? పరమాత్ముడు ఎవరిని? ఆది పరాశక్తిని, అమ్మవారిని ఆజ్ఞాపించాడు. అమ్మా నువ్వు ఒక పని చెయ్యాలి. ఇప్పుడు దేవకీదేవి గర్భం లోపల ఒక కుమారుడు ఉన్నాడు. ఆమె కొద్ది రోజులు కొన్ని నెలలైతే ప్రసవించబోతుంది. ఇప్పుడు నువ్వేం చేయాలి? ఆమె గర్భంలో ఉన్నటువంటి పిండాన్ని తీసి ఎక్కడికి పట్టుకుపోవాలి? నందవ్రజానికి వెళ్ళి నందరాజు దగ్గర ఉన్నటువంటి రోహిణి యొక్క గర్భంలో పెట్టాలి. అదొక పని. ఆ తర్వాత నువ్వు ఎక్కడికి పోవాలి? యశోదమ్మ గర్భంలో ప్రవేశించాలి. ఇది కార్యక్రమం. ఇక్కడ మళ్ళీ 8వ గర్భంలో పుడతాడు, నేనే పుడతా. ఎవరు పరమాత్ముడు చెప్తున్నాడు. పుట్టిన తర్వాత నేను ఎక్కడికి వస్తా? ఎక్కడికి? నందవ్రజానికి వచ్చి అక్కడ నన్ను పెడతారు, నిన్ను తీసుకుని ఇక్కడికి వస్తారు. ఆ కంసుడికి ఏదో చెప్పాల్సిందే చెప్పి నువ్వు వెళ్ళిపోవాల్సి. ఇది ఆమెకు యాక్షన్ ప్లాన్ అంతా చెప్పారు. సరేనన్నది. గర్భము ధరించినది ఎవరు? యశోద దేవకీదేవి. 7వ గర్భం. చూస్తున్నాడు, అయిపోయింది 7వది, కౌంట్ డౌన్ ప్రారంభమైంది, దగ్గరికి వస్తుంది అని. నెలల్లోనే ఉన్నది నా చావు. ఏంది నేను చెప్తాను. ఇప్పుడు ఆ గర్భంలో ఉన్నటువంటి పిండాన్ని అదృశ్యంగా తీసుకుని వెళ్ళి రోహిణి గర్భంలో ప్రవేశపెట్టింది మాయాదేవి, దుర్గాదేవి. ఆమె అమ్మవారు అంతా శక్తి స్వరూపిణి. పెట్టిన తర్వాత అప్పుడు యశోదమ్మ గర్భం లోపల ప్రవేశించినది. ఇక్కడ మళ్ళీ పరమాత్ముడు ఇక్కడ ప్రవేశించాడు. 8వ గర్భం. 7వ గర్భం ఏమైందన్నారు? పతనమైంది అన్నారు. గర్భస్రావం జరిగింది. ఇప్పుడు వచ్చింది ఏడవ గర్భం, 8వ గర్భం ఎవరికి? దేవకీదేవికి. అక్కడ ఆమె కూడా గర్భం ధరించింది. ఎవరు? యశోదమ్మ. అప్పటికే ఈయన పుట్టాడు. ఎవరు? ఇంకా పేరు పెట్టలే, ఆయన పుట్టాడు. అక్కడ పెరిగి పెద్దగా అవుతున్నాడు. ఈ విధమైనటువంటి అంత అరేంజ్మెంట్ అంతా జరిగింది. ఇప్పుడు నెలలు క్రమక్రమంగా నిండుతున్నాయి. అప్పుడప్పుడు కంసరాజు చెరసాలకు వస్తున్నాడు. చెరసాలకు వస్తే ఎప్పటి తీరు లేదు, మెరిసిపోతున్నది చెరసాల, కాంతివంతంగా ఉన్నది, జగజ్జగాయమానంగా వెలుగుతున్నది. ఇదేమిటి అనుకున్నాడు. ఏం కారణం? ఆమె గర్భంలో ఉన్న సామాన్యుడు కాదు, పరమాత్ముడు వచ్చాడు. ఆయన యొక్క కాంతి పుంజాలన్నీ ఆ చెరసాలనంతా వెలుగులతో విరజిమ్ముతున్నది. ఇప్పుడు ఏమనుకున్నాడు? ఇక ఆ వీడు రానే వచ్చాడు రా, నా మరణానికి కారణమైనటువంటి వాడు, ఇప్పుడే వీడిని సంహరిస్తానని తీశాడు. మళ్ళా అనుకున్నాడు కదంటే ఇప్పుడు వాడిని చెల్లెనెందుకు చంపాలి? స్త్రీ హత్య అనేటువంటి పాతకం వస్తుంది, నన్ను లోకులు ఏమనుకుంటారు? ఇవన్నీ మళ్ళీ మొదలవుతున్నాయి, బుద్ధి మారుతున్నది. కానీ ఇప్పుడు వద్దు, వాడు నా దగ్గరనే ఉన్నాడు, నా చెరసాల్లోనే ఉన్నాడు, వాడు ప్రసవం కాగానే వాడిని చంపుతా అని ఒక నిర్ణయానికి వచ్చి అక్కడ పకడ్బందీ ఏర్పాట్లన్నీ చేశాడు. అక్కడంతా పెంచాడు. అక్కడ చుట్టూ తాళాలు గీళాలు వేయడం, మందిని మంచి ప్రావీణ్యం కలిగినటువంటి వాళ్ళను, బలవంతులైనటువంటి వాళ్ళని కాపలాగా చుట్టూ పెట్టేశాడు. ఏదింగి నెలలు ఎండిపోతున్నాయి, ప్రసవించాల్సినటువంటి సమయం దగ్గర పడుతుంది. వీడిలా ఉన్నాడు ఇక. ఎప్పుడు హరి హరి అని అనుకో. తిరుగుచు కుడుచు త్రాగుచు అరుగుచు కూచుండి లేచు తనవరతంబుల్ హరి దలచి తలచి జగమా హరిమయమని దలచే కంసుడారని ఎలుకను. ఎటు తిరిగినా కానీ హరి వచ్చాడు రా అనుకుంటాడు. ఎటు పోయినా హరి, ఎవరిని చూసినా హరి. శ్రవణ రంధ్రములనే శబ్దంబు వినబడు అది హరి పలుకని ఆలకించు. ఏదైనా మాట వినిపిస్తే ఏం చేస్తున్నాడు? హరి అన్నారు ఎవరు అనుకుంటాడు. అక్షి మార్గమునయది చూడబడునది హరిమూర్తిగా నోపునంచు చూచు. ఏది కనిపించినా హరి కనిపిస్తున్నాడు కళ్ళకు. తిరుగుచో దేహంబు తృణమైన సోకిన హరికరాఘాతమో ఎంచు కలుగు. ఓ గడ్డిపూల కలిసింది, అరే హరి ఖడ్గం పెట్టాడా అనుకుంటాట. గంధంబులేమైన ఘ్రాణంబు సోకిన హరిమాలిక గంధమనుచు కలగు. హరి యొక్క వనమాల యొక్క వాసన వస్తున్నదిరా అనుకుంటాట. ఇప్పుడు ఏమైపోయింది వాడి జీవితం? హరి హరి నిద్రపోయినా అదే, తిరుగుతూ ఉన్నా అదే, కూర్చున్నా నిలబడ్డా ఏమి చేసినా కానీ హరినామస్మరణ మరవడం లేదు కంసుడు. పలుకులెవి అయిన పలికి ఆ పలుకులు హరి పేరు పలుకబడి నను శుభ్రమసి పలకు తలపులెట్టివైన తలచి ఆ తలపులు హరి తలంపులనుచు అలుగదలచు. మాట్లాడితే హరి పేరు అన్నానా అనుకుంటాడు, అంటాడు కూడా ఒకసారి. ఆలోచన వస్తే కూడా హరి ఆలోచనలే చేస్తుంటాడు. ఈ విధంగా పూర్తిగా హరినామస్మరణలో పడిపోయాడు కంసుడు మొదటి నుంచి. ఎప్పుడైతే ఆకాశవాణి చెప్పిందో ఇప్పుడు కొంచెం తీవ్రంగా అయిపోయింది, దగ్గర పడుతున్నాయి రోజులు. ఇంకేంది, నవమాసాలు మోసింది దేవకీదేవి. వచ్చేసరికి ఇంకేంది, ఎవరు వస్తారు ఇప్పుడు? ఇహ ప్రసవం దగ్గరికి బ్రహ్మ, రుద్రులు, ప్రజాపతులు అంతా దిగారు. ప్రార్థన చేశారు, పరమాత్మ అవతరించబోతున్నావా, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి వస్తున్నటువంటి పరమాత్మ అయ్యా నువ్వు, నీకు స్వాగతం అనే విధంగా చెప్పేవాళ్ళు ప్రార్థన చేశారు. గురుపాఠీనమవై జలగ్రహమవై కోలంబవై శ్రీనృకేసరివై భిక్షుడవై హయాననుడవై క్ష్మాదేవతా భర్తవై ధరణీనాథుడవై దయా గుణగణోదారుండవై లోకముల్ పరిరక్షించిన నీకు మృక్యదవిలా భారంబు వారింపవే. అనేకమైనటువంటి అవతారాలు, మీనావతారం, కూర్మావతారం, వరాహావతారం, నరసింహావతారం, వామనావతారం, పరశురామవతారం, రామావతారం అన్నీ ధరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసినటువంటి పరమాత్ముడవయ్యా అని చెప్పి ప్రార్థించారు. వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకేమిటిగా ఇక ప్రసవానికి సమయం దగ్గర పడ్డది. పరమాత్ముడు శ్రావణ బహుళాష్టమి అనేటువంటి ముహూర్తం రానే వచ్చింది. ఎప్పుడు పుట్టాడైనా? రాత్రి పూట పుట్టాడు. రాత్రి ఎందుకు? వామనుడు ఎప్పుడు పుట్టాడు? పట్టపగలు అభిజిత లగ్నంలో పుట్టాడు. ఈయన రాత్రి. రాత్రి ఎందుకు? అంధకారం నుంచి వెలుగు రావాలి, జ్ఞానం బోధించేటువంటి వాడు గురుస్వరూపంగా వస్తున్నాడు. ఏం చేశాడు గురుస్వరూపంగా? భగవద్గీతను బోధించాడు లోకానికి అందరికీ. ఆ గురుమూర్తిలాగా వచ్చినటువంటి వాడు ఎప్పుడు వచ్చాడు? అర్ధరాత్రి జన్మించడానికి. ఆ ముహూర్తం వచ్చేసరికి ప్రసవించినది ఎవరు? దేవకీదేవి. ఇంకేంది? జలధరదేహు ఆయాను చతుర్బాహు సరసీరుగాక్షు విశాల వక్షు చారు గదా శంఖ చక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతి భాసు కురుకుండల ప్రభాయుత కుండల లలాటు వైఢూర్యమణి గణవర కిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్తలోక పాలు కరుణాలవాలు కృపా విశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే. ఎలా ఉన్నారు ఆయన చూస్తుంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణ యొక్క అవతారంతో వచ్చాడు. ఏదో మామూలు బాలుడుగా మానవ శరీరంగా రాలే. శంఖము, చక్రము, గద, పద్మము అనేటువంటి నాలుగు హస్తాల్లో పెట్టుకుని పీతాంబరాన్ని ధరించి వజ్ర కిరీటాన్ని సాక్షాత్ ఎలా వచ్చాడు? విష్ణుమూర్తి రూపంలోనే వచ్చాడు. కానీ సైజ్ ఎంత ఉన్నది? చిన్నగా ఉంది. ఇంతకుముందు ఒకసారి బొటన వేలంతో కూడా వచ్చాడు. ఎక్కడ? ఉత్తర గర్భంలో ఉన్నటువంటి ఆయన రక్షించడానికి పరీక్షిత్తును రచించిన. ఇప్పుడు శిశువు రూపంలో వచ్చాడు. సాక్షాత్తు విష్ణుమూర్తి రూపంలో ఉన్నాడు. పులకించిపోయాడు వసుదేవుడు, ఒబ్బిపోయాడు, గంతులు వేస్తున్నాడు. చూసినటువంటి వాడే సంతోషిస్తుంటే దేవకీదేవి కూడా ఆనందించింది. అప్పుడు అన్నది, అయ్యా పరమాత్మ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, నా గర్భంలో ధరి వచ్చావా తండ్రి, ఇప్పుడు ఏం కావాలి?
ఈ రూపంలో నేను చూడలేను. దుర్మార్గుడైనటువంటి వాడు వచ్చాడనుకో, ఎవడు? నా సోదరుడు కంసుడు, ఇప్పుడు ఇక్కడనే నిన్ను సంహరిస్తాడు. కాబట్టి సామాన్యమైనటువంటి మానవ శరీరంతో నాకు కనిపించవయ్యా అని చెప్తే ఆయన అన్నాడు పరమాత్ముడు విష్ణుమూర్తి, అమ్మా పూర్వజన్మల్లో మీరు సుతపుడు అనేటువంటి ఆక మునీశ్వరుడు ఎన్ని సంవత్సరాలు? 12 దివ్య సంవత్సరాలు తపస్సు చేస్తే మీకు నేను ఉద్భవించాను. రెండవసారి అదితి వామనుడుగా వచ్చారు మీరు. అప్పుడు వామనుడుగా మీ యొక్క గర్భవాసంలో జన్మించారు. అదే రెండవ జన్మ మీకు. ఇప్పుడు దేవకీ వసుదేవులుగా వచ్చారు మీరే. ఇప్పుడు మీకు మూడవ జన్మగా నేను మళ్ళీ మీకు ఉద్భవించానమ్మా, ఇదే మీకు చివరి జన్మ. అంటే అర్థం ఏంటి? ఇక మీకు జన్మంటూ లేదు, మోక్షమునకు వెళ్ళగలరు అనేటువంటి విషయాన్ని చెప్పాడు. ఇంకొక మాట, నాన్న ఓ వసుదేవ, ఒక పని చేయాలి నువ్వు. ఏం చేయాలి? నన్ను ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళాలి. ఎక్కడికి? నందవ్రజానికి తీసుకుని వెళ్ళాలి. నీ యొక్క మిత్రుడైనటువంటి వాడు ఎవరు? నందరాజు ఉన్నాడు. ఆ నందరాజు గృహంలో ఒక అమ్మాయి జన్మించినది. ఎవరికి? యశోదమ్మ. అక్కడికి నువ్వు నన్ను తీసుకుని వెళ్ళాలి. తీసుకుని వెళ్ళి ఆ యశోదమ్మ పక్కలో ఉన్నటువంటి అమ్మాయిని తీసుకుని నన్ను ఆస్థానంలో పెట్టాలి. ఇక్కడ తీసుకుని వచ్చి మళ్ళీ ఇక్కడ మా అమ్మ చేతికి ఇయ్యాలి. ఇది ఎవరికి చెప్పాడు? వసుదేవునికి చెప్పాడు పరమాత్ముడు. ఆయనకి ఏమున్నాయి? బేడీలు వేసి ఉన్నాయి కాళ్లకు చేతులకు. ఎలా అని చెప్పి ఆలోచిస్తుంటే విడిపోయినాయి. అప్పుడే కాళ్ళ బేడీలు పోయినాయి, అవి పోయినాయి. వెంటనే సంతోషించాడు. ఇంకేంది, ఆ పిల్లవాడిని పట్టుకున్నాడు. పట్టుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. బయలుదేరిన చెరసాలకు ద్వారాలకన్నిటికీ తాళాలున్నాయి. ఆ తాళాలన్నీ విచ్చుకుంటున్నాయి. అయిపోయింది, దారి సుగమం అయిపోయింది. బయలుదేరుతున్నాడు, వెళ్ళాడు. అర్ధరాత్రి, చీకటి, వర్షం పడుతోంది, కుంభవృష్టి పడుతోంది, చిమ్మ చీకట్లు ఉన్నాయి. ఎక్కడ వాళ్ళు అక్కడ నిద్రపోయారు. చెరసాల్లో ఉన్నటువంటి సిబ్బంది అంతా హాయిగా నిద్రపోతున్నారు. ఆయనకు దారి చూపిస్తూనే ఉన్నారు. పిల్లవాడిని నెత్తి మీద పెట్టుకున్నాడు. పెట్టుకున్నటువంటి వసుదేవుడు ప్రయాణమై నగరాన్ని దాటాడు. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాడుగా? యమునా నది తీరానికి వచ్చాడు. అది దాటాలి. అప్పుడు పరమాత్మ యొక్క ప్రభావం చేత యమునా నది రెండుగా చీలిపోయి త్రోవ ఇచ్చినది. ఆ త్రోవలో కొద్ది వసుదేవుడు బయలుదేరాడు. వెనక ఎవరు వస్తున్నారు? శేషుడు వస్తున్నారు. ఇక్కడ నీడ పట్టుకొని చినుకులు పడకుండా. ఎవరికి? పరమాత్మునికి. ఆయనకు ఉపకారంగా ఒకసారి ఇలా వచ్చాడు, చెయ్యి స్పర్శ చేశాడు. ఎవరు? ఆ బాలుడే కృష్ణ పరమాత్ముడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకేంది, అక్కడ కూడా అందరు నిద్రపోతున్నారు. రేపల్లె లోపల నందవ్రజంలో ఎక్కడ చప్పుడు లేదు. నందరాజు యొక్క ఇంటికి వెళ్ళాడు. ద్వారాలన్నీ తెరుచుకున్నాయి. లోపలికి వెళ్ళాడు. భవనమంతా తిరిగాడు. యశోదమ్మ ఉన్నటువంటి ప్రసవం జరిగినటువంటి ప్రసూతి గృహంలోకి వెళ్ళాడు. అక్కడ యశోదమ్మ పక్కలో ఒక శిశువు ఉన్నది, అమ్మాయి ఉన్నది. అప్పటికే ప్రసవించినది. ఆమెకు మగపిల్లవాడు పుట్టాడా ఆడపిల్ల పుట్టిందా ఆమెకు తెలియదు. మిగతా వాళ్ళు కూడా ఎవరు గ్రహించలేదు. ఇప్పుడు ఎలా ఉంది, ప్రసవం జరిగింది అన్నట్టు మాత్రమే కొంచెం గుర్తు, ఆమె అపస్మారకంగా ఉంది. ఆ సమయంలో వెళ్ళినటువంటి వసుదేవుడు తను తెచ్చినటువంటి ఆ పిల్లవాడిని పరమాత్ముని ఆమె పక్కలో పెట్టినటువంటి వాడే మళ్ళీ ఆ అమ్మాయిని తీసుకుని చుట్టుకుని బయలుదేరుతున్నాడు. అడుగులు వేయలేకపోతున్నాడు. ఎలా వెళ్ళాలి, వెళ్ళలేకపోతున్నాడు. కొడుకుని ఇక్కడ అప్పగించాలి. 2 అడుగులు అడుగు ఒక అడుగు ఇటు వేస్తున్నాడు. వెళ్ళలేక వెళ్ళలేక మళ్ళా ఆ పిల్లవాడిని అమ్మాయిని పట్టుకొని మళ్ళీ ఎక్కడికి చెరసాలలోకి వచ్చాడు. అయిపోయింది యొక్క నాటకం. ఇప్పుడు ఇక ఎక్కడికి తెచ్చారు? ఇక చెరసాలలోకి వచ్చాడు. యశోదం దేవకీదేవి యొక్క పొత్తిళ్లలో పడుకోబెట్టారు అమ్మాయిని. ఇంకేమైపోయింది, అమ్మాయి కెవ్వు అని ఏడిచింది ఒక్కసారి. అన్ని తాళాలు పడ్డాయి మళ్ళీ ఎక్కడికక్కడ. వాళ్ళంతా తెలివికి వచ్చారు అక్కడ సిబ్బంది అంతా. వాళ్ళకి ఈ శబ్దం వినిపించింది, ప్రసవం జరిగిందిరా అన్నారు. ప్రధానమైనటువంటి వాళ్ళు నలుగురు వెళ్ళారు. కంసరాజేంద్ర మీ చెల్లె ప్రసవించినదయ్యా అన్నాడు. ఓహో, వెంటనే లేచాడు. ఇంకేంది, సమయం దగ్గరికి వచ్చింది, నా కోరిక నెరవేరబోతుంది, మృత్యువును జయించగలుగుతున్నాను. ఖడ్గాన్ని ఊరినటువంటి కంసరాజు చెరసాల్లోకి ప్రవేశించేసరికి ఆమె బిగడ పట్టుకున్నాడు. ఎవరిని? ఆ అమ్మాయిని పొత్తిళ్లలో పట్టుకుని ఇలా నిలబడిపోయింది. ఏ ఆ పిల్లవాడిని ఇచ్చే అన్నాడు. పిల్లవాడు కాదయ్యా, అమ్మాయి పుట్టింది అన్నాడు. ఏ అలా మాట్లాడ ఇచ్చేయి అన్నాడు. వెంటనే లాక్కోవడానికి పోతున్నాడు. అప్పుడేమన్నాడే, ఆమె బతిమాలింది, అన్నా క్షమింపు మన్నా తగదు అల్లుడు కాడిది మేనగోడలు మన్నన సేయుమన్నా వినుమానిని సంపుట రాజపాడి కాదన్నా సుకీర్తివై మనగదన్నా మహాత్ములు పోవు త్రోవ పోవన్నా భవత్సహోదరి గదన్నా నిన్ను శరణంబు వేడేదన్ అన్నా అన్నా అని మాటి మాటికి దీనంగా ఆ దేవకీదేవి ప్రార్థన చేసింది కంసుణ్ణి. వాని హృదయం కరగలేదు. ఏ ఇచ్చి అన్నాడు, లాక్కున్నాడు. వచ్చింది ఎవరు? శిశువు చేతికి వచ్చింది. వెంటనే మీదికి లేపి నేల కొడదామని చూశాడు. అది ఆ పైకే వెళ్ళిపోయింది ఆ శిశువు. వెళ్ళినటువంటి ఆ శిశువు అమ్మవారిగా ప్రత్యక్షమైంది, దుర్గామాతగా. 14 హస్తాలు కలిగినటువంటి తల్లి భయంకరమైనటువంటి రూపంతో కనిపించి, ఒరే కంస దుర్మార్గుడా, ఆడ మగ అనేటువంటి తేడా లేకుండా దుర్మార్గుడవై చంపడానికి ప్రయత్నిస్తావా? నీ చావు తప్పదు. ఆకాశవాణిలో చెప్పిన విధంగా 8వ గర్భంలో పుట్టినటువంటి వాడు ఎక్కడో పెరుగుతున్నాడు రా.
నీ మరణము తథ్యము అనేటువంటి విషయాన్ని చెప్పి అదృశ్యమై వెళ్ళిపోయినది. ఏమైపోయింది? భయంలో పడ్డాడు. ఇక తన ప్రయత్నం తను చెయ్యాలని చెప్పి వెళ్ళిపోయినాడు. ఇక్కడ తెల్లవారి సమయం ఆసన్నమైపోయింది. ఆ తెల్లవారుతోంది, 5 అయిపోయింది. ఆడవాళ్ళంతా లేచారు. నందవ్రజంలో సానిపి చల్లుకుంటున్నారు, ముగ్గులు వేస్తున్నారు. అప్పుడే కోళ్ళ కోళ్ళు చెప్పుకుంటున్నారు. యశోదమ్మ ప్రసవించింది, కొడుకు పుట్టాడు. ఏమి నోము ఫలము ఇంత ప్రొద్దుక వార్త వింటి మబలలార వీనులరా, మన యశోద చిన్ని మగవాని కనెనట, చూచి వత్తమమ్మా సురతులారా. ఓళ్ళ కోళ్ళు ఓళ్ళ కోళ్ళు చెప్పుకున్నారు, అయిపోయింది. తెల్లవారింది. ఇంకేంది, బారులు తీరారు, కొత్త కొత్త బట్టలు కట్టుకున్నారు, చీరలు కట్టుకున్నారు, సొమ్ములు పెట్టుకున్నారు. ఇక ఎక్కడికి వెళ్ళారు? లైన్లు పడ్డాయి. ఎక్కడ? యశోదమ్మ ఇంటికి, నందరాజుడికి ఆహ్వానం, అన్ని ఏర్పాట్లు జరిగాయి. ఇలాగే ఉయ్యాలలు వేశారు. ఇంకేంది, వచ్చినటువంటి వాళ్ళు పాటలు పాడుతున్నారు. ఇక మనం కూడా పాడాలి. జో జో కమల దళేక్షణ, జో జో మృగరాజ మధ్య, జో జో కృష్ణ, జో జో పల్లవ కర పద, జో జో పూర్ణేందు వదన, జో జో కృష్ణ. ఈ విధంగా అంతా పాటలు పాడుతున్నారు. ఇక మనం కూడా చేద్దాం. ఇక నేను ముగింపు చేస్తాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు.